హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన లాంగ్ వీడియో వచ్చేసి మేమైతే కొత్త ఆటో అయితే తీసుకున్నామండి. ఫైనాన్స్లో తీసుకున్నాము. కొన్ని డబ్బులు కట్టి కొన్ని ఫైనాన్స్లో అయితే ఆటో అయితే తీసుకున్నాము. ఈ ఆటోనైతే వేరే అబ్బాయికి నడపడానికి అయితే ఇస్తాము. మా ఆయననైతే ఆటో నడపడు. మా ఆయన వచ్చేసి ఎలక్ట్రానిక్ వర్క్ అయితే చేస్తాడు. ఆటోలో సౌండ్ బాక్సెస్, ఇంకా యాంప్లిఫైయర్స్, ఎలక్ట్రానిక్స్ సంబంధించిన అన్ని పనులు అయితే మా ఆయన చేస్తాడు. చాలామంది కూడా కామెంట్స్ చేస్తున్నారు, మీ ఆయన ఏం వర్క్ చేస్తాడు, అన్న ఏం వర్క్ చేస్తాడు అనేసి కామెంట్ చేస్తున్నారు కదా. మా ఆయననైతే ఎలక్ట్రానిక్ వర్క్ చేస్తాడండి. అదేవిధంగా ఆటో కూడా ఉంది. ఆటో మేమైతే వేరే అతనికి నడపడానికి అయితే ఇస్తాము. చూసిరు కదా, ఈరోజు అయితే పూజనైతే నేను చేసిన తర్వాత గుడి దగ్గర కూడా చేపిస్తాము. గంధం కలిపైతే ఇలా జల్లుతున్నాము. మాకు అంతా మంచిగా జరగాలని, ఆటోతోటి మాకు మంచి ఆదాయం రావాలని మనస్ఫూర్తిగా మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. చాలా కష్టపడి పైకి వచ్చిండు మా ఆయన కూడా. ఉన్న దాంట్లో అయినా మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటాడండి. ఈ విషయంలో నేను అదృష్టవంతురాలనే చెప్పొచ్చు. చూసిర్రు కదా, ఈ విధంగానైతే ఆటోలోనైతే ఇట్లా జల్లుతున్న గంధం అయితే నేనే కొబ్బరికాయ కొట్టి నేనే ఫస్ట్ నాతోటే ఇట్లా చేపించిండు పూజ. మా ఆయన కోసం అయితే ఒక చిన్న సాంగ్ డెడికేట్ చేస్తూ వాడుతున్నాను. కోరుకున్న రోరయ్యా నిన్ను కొండంత బలగం ఇడిసి, కొలుసుకున్న రోరయ్యా నిన్ను నన్నే నేను మరచి, చేరుకున్న రోరయ్యా సేతుల సెయ్యేసి ఒట్టే వెడితే తేరుకుంటలేను రయ్యో. ఏదో క్యాజువల్గా అలా సాంగ్ అయితే వాడిన అత్తమ్మనైతే నాకు కుంకుమ గంధం అయితే పెడుతుంది. మా అత్తమ్మ కూడా చాలా మంచిది, ఒక కన్న తల్లిలాగానే చూసుకుంటుంది. మా అత్తమ్మకైతే ఇద్దరు కొడుకులు కదా, వాళ్ళకి ఆడపిల్లలు లేరని నన్నే ఒక బిడ్డలాగా చూసుకుంటుంది. ఈ విషయంలో కూడా నేను చాలా అదృష్టవంతురాల్ని. అమ్మకైతే హెల్త్ బాగుండదు కదా, అమ్మకు హెల్త్ బాగాలేకపోయినా అత్తమ్మ వాళ్ళు కూడా చాలా మంచిగా చూసుకుంటారు. ఏ విషయంలో కూడా ఎలాంటి అబ్జెక్షన్ కూడా చెప్పరు. ఈ రోజులలో కూడా ఇలాంటి అత్తలు ఉండడం చాలా సహజం అండి. నన్నైతే ఒక కన్న కూతురు లాగానే చూసుకుంటుంది. ఇప్పుడైతే బండికి ఇట్లా పూలమాల తెచ్చిండు కదా, అదైతే కడుతున్నాము. అది నాకు కట్ట రావట్లేదు, మా హస్బెండ్ ఇట్లా కట్టమని అయితే చెప్తున్నాడు. మొన్న ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసిన నా లైఫ్ స్టోరీ గురించి చాలా మంది బాధపడుతూ కామెంట్స్ అయితే పెట్టిర్రు. ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియో చూసి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా మేము ఈ విధంగా ఫేస్ చేసినాము అనేసి కూడా చాలామంది బాధపడ్డారు. నాకు కూడా బాధ అనిపించింది. ప్రతి ఒక్కరికి బాధలు కష్టాలు అనేటివి ఖచ్చితంగా లైఫ్లో వస్తాయి.
వాటిని అడ్డుకొని మనము ముందుకు పోవడమే అంతే. కష్టాలను అనుభవిస్తేనే మనకు తర్వాత ఫ్యూచర్ మంచిగా ఉంటుందని అయితే నేను నమ్ముతాను. ఆ విషయంలో నాకు జరిగింది కాబట్టి నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మా మ్యారేజ్ కూడా ఎలా అయిందో కూడా మీతో ఒక వీడియో, నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. అడుగుతున్నారు అక్క నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేయండి అనేసి. ఇంకా అది వీడియో తీశాను కానీ దానికి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మేము మంచిగా ఉండాలి, మేము సంతోషంగా ఉండాలని మా మంచి కోరుకునే మీరందరూ కూడా ఎప్పుడు సంతోషంగా హ్యాపీగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోయేటప్పుడు మనం ఏది తీసుకుపోము కదా అండి, కాస్త మంచినే వెనికేసుకుందాం, చెడునైతే ఎవరు వెనికేసుకోకండి. మంచి చేసే 10 మందితో పర్లేదురా వీళ్ళు ఇలా బతికిర్రు మంచిగా అని ఒక పేరు తెచ్చుకుంటే సరిపోతుందండి ఈ లైఫ్. పూట గడవలేని స్థితిలో ఆకలితో కూడా నేను పోరాడిన. ఆకలి విలువ, అన్నం విలువ నాకు తెలుసండి. ఎందుకంటే చాలా సిచ్యువేషన్స్ నేను ఎదుర్కొన్నాను. వీలైతే అన్నదానం చేయండి, ఎదుటి వారిని ప్రేమించండి, వాళ్ళకి ఇంత అన్నం పెట్టండి. అన్నం పెడితే చాలా పుణ్యము. అన్ని దానాలలోకెల్లా అన్నదానం అనేది చాలా గొప్పది. మీకున్నంతలో ఎదుటి వారికి సహాయం చేయడానికైతే ట్రై చేయండి. నేను ఇప్పటికి కూడా ఖచ్చితంగా నాకు ఎవరైనా ఎదురు పడితే వాళ్ళకి ఎంతో కొంత సహాయం అయితే చేస్తాను. ఎందుకంటే నా లైఫ్లో ఎంతోమంది నాకు సహాయం చేసిర్రు. వాళ్ళ సహాయాన్ని నేను మర్చిపోవద్దు. నేను ఎదుటివారికి చేస్తేనే దానికి ప్రతిఫలంగా ఉంటుందని చెప్పేసి మీకు వీలైనంత మట్టుకు ఎవరైనా అడుక్కునే వాళ్ళైనా ఎవరైనా సరే చేతులు ఎత్తి అడిగినప్పుడు మీకు తోచినంత చెయ్యండి. నేనైతే ఏదో తప్పుగా చెప్పట్లేదు, మీకు నచ్చితేనే ఆ పని అయితే చేయండి. ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే, పుట్టుక చావు నడుమలో మావన్నీ ఎదురు ఈతలే, నింగి నేల అందరికొకటి బంధాలోచనలెందుకు, బందీయే ప్రతి మనిషి బంధాలోని బాధకు, మోదమొకటే వేదనొకటే జనులకి జగతిలో, ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే. దయచూడు శివ శివ లీలా శివ శివ బోలా శంకరుడా, నీవే శంభో శివ శివ సాంబా శివ శివ, చూపించు నీ కరుణ.
మా ఆయన చేసే ఏ పనిలోనైనా ఏ ఆటుపోట్లు రాకుండా మనస్ఫూర్తిగా ఆయన మీద ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకొని కొబ్బరికాయ అయితే కొట్టినాను. మా ఆయననైతే ఇప్పుడు ఆటో అయితే నడిపి ట్రయల్ చేసి చూపించిండు. అంతా కూడా మాకు మంచి జరగాలని కోరుకుంటున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్య ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి అందరికీ. నేనేదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. బాయ్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూసిరా, ఇదైతే మా కొత్త ఆటో. మాకు అంతా మంచిగా జరగాలి, ఈ ఆటో తోటి మాకు మంచి ఆదాయం రావాలని మీ అందరి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఏ విషయమైనా నేను మీతో షేర్ చేసుకుంటా. యూట్యూబ్ ఫ్యామిలీ ఒక కుటుంబంగా భావించి ఏ విషయమైనా మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. మా ఆయననైతే తీసుకున్నాడు. మాకంతా మంచి జరగాలని, మీ చల్లని దీవెనలు మా మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా బ్లెస్ చేయండి అందరూ. హాయ్.
మా ఆటో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూజ అయితే.